అనగనగా ఒక ఊరు. ఆ ఊరి పేరు రామాపురం. ఆ ఊరి పెద్ద రాఘవయ్య గారు. ఆ ఊరు చాలా ప్రశాంతంగా ఉండేది. కానీ ఒకరోజు ఆ ఊరికి అతిపెద్ద కష్టం ఒకటి వచ్చింది. అది ఒక పెద్ద పులి సమస్య.
నమస్కారం రాఘవయ్య గారు, మిమ్మల్ని కలుద్దామనే వచ్చాము. అసలు విషయం ఏంటంటే ఊరిలో ఒక పెద్ద సమస్య వచ్చింది. అదేంటో మీకు కూడా తెలుసు. ఆ పెద్ద పులి వల్ల ఊళ్ళో ఉన్న జనం అసలు ఇళ్ళలోంచి బయటికి రావడమే లేదు. దీని వలన ఎక్కడి వ్యవసాయ పనులు అక్కడే ఆగిపోయాయి. ఇది ఇలాగే కొనసాగితే మనకు ఆకలి కరువులు ఖచ్చితంగా వస్తుంది రాఘవయ్య గారు. నీవేం కంగారు పడకు సోమయ్య, దీనికి ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కార మార్గాన్ని నేను ఆలోచిస్తాను. ఖచ్చితంగా ఈ సమస్యను తీరుస్తాను. ఈ సమస్య ఇలాగే కొనసాగితే మన ఊళ్ళో కరువు కాటకాలు తప్పకుండా వస్తాయి. దాని వలన మనం ఆర్థికంగా చాలా నష్టపోతాం సోమయ్య.
పెద్దవాళ్ళు పనుల్లోకి వెళ్ళడం మానేశారు. పిల్లలు స్కూల్లోకి వెళ్ళడం మానేశారు. అసలు రోడ్లలో ఎవ్వరూ కనిపించడం లేదు. ఇది ఇలాగ కొనసాగితే చాలా కష్టం రాఘవయ్య గారు. ఊరు విడిచిపెట్టి పోలేము, అలాగని ఇక్కడే ఉండి బ్రతకలేము రాఘవయ్య గారు. ఈ సమస్యకి ఎంత త్వరగా పరిష్కారం దొరికితే అంత బాగుండు. అయినా ఎప్పుడూ లేనిది అడవిలోంచి పెద్ద పులి మన ఊళ్ళోకి రావడం ఇదే మొదటిసారి రాఘవయ్య గారు. ఇలా ఎందుకు జరిగిందో అస్సలు అర్థం కావడం లేదు.
అక్కడే ఆగు. ఎందుకు మా ఊళ్ళోకి వచ్చి మమ్మల్ని అందరినీ ఇంతలా ఇబ్బంది పెడుతున్నావు? అడవిలోనే ఉండి హాయిగా ఉండొచ్చు కదా. ఊళ్ళోకి వచ్చి ఇంతమంది జనాలను ఎందుకు భయభ్రాంతులకు గురి చేస్తున్నావు? దయచేసి తిరిగి నువ్వు అడవిలోనికి వెళ్ళిపో.
అడివా? అదెక్కడుంది? మీ మనుషులు మీ విలాసాల కోసం, మీ స్వార్థాల కోసం చెట్లనన్నింటినీ నరికి పారేశారు. ఇక్కడ ఇక మాకు అక్కడ ఉండడానికి అడవి ఎక్కడుంది? మా నివాసాన్ని కోల్పోయిన తర్వాత మేము ఊళ్ళలోనికి రాకుండా ఎక్కడికి వెళ్తాము? అవసరాన్ని మించి మరీ అడవులను నాశనం చేస్తున్నారు. వన్యజీవులను చంపేస్తున్నారు. మాకు రక్షణ ఏది? అడవులను కాపాడండి, వన్యప్రాణులను రక్షించండి.
క్షమించండి, తప్పు తెలుసుకున్నాము. చెట్టును నాటుతాం, అడవులను పెంచుతాం.